Audio Jungle.
మీరు కరెక్ట్గా ఈ డాక్టర్ని అప్రోచ్ అయితే your problem is solve. మనం ఆ డాక్టర్ని గైడెన్స్ కోసం అప్రోచ్ అవ్వాలి అంటే మీరు నలుగురు ఐదు దగ్గర తిరిగితే కానీ మీకు ఆ గైడెన్స్ రాదు. సో అడ్వాంటేజ్ ఈ ప్యానెల్లో ఏముంటుందంటే, మీరు ఒకసారి కనుక ఈ ప్యానల్ దగ్గరికి రెఫరెన్స్ వస్తే you can pin point and say okay, మీరు ఈ స్పైన్ డాక్టర్ని వెళ్ళి
లలో ఉన్నటువంటి మన రెడ్డి బిడ్డలు అనేక కేసుల్లో ఇరుక్కుంటున్నారు. మొదటగా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మనోధైర్యం. ఈ విషయమై అన్న వాళ్ళ పేర్లు చెప్పచ్చా? గోపిరెడ్డి అన్న, ఉమామహేశ్వరరెడ్డి గారిని, అదేవిధంగా రోజారెడ్డి గారిని కలవడం జరిగినది. యాక్చువల్గా వాళ్ళు వచ్చేవాళ్ళు ఇవాళ ఇక్కడికి, కానీ వాళ్ళకి వాళ్ళ ఒక పెద్ద మీటింగ్ ఉన్నది జిల్లా స్థాయిలో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ మీటింగ్. నిన్న జరగాల్సిన మీటింగ్ వాళ్ళ పోస్ట్పోన్ కావడంతో వాళ్ళు రాలేదు. కానీ వాళ్ళు మాత్రం ఒక అష్యూరెన్స్ ఇచ్చారు. జిల్లా ముందుకు రావడం జరిగినది. అదేవిధంగా ట్రీట్మెంట్ ఛార్జీల్లో 20% డిస్కౌంట్ ఇస్తానని చెప్పడం జరిగింది. స్వరూపారెడ్డి గారి హాస్పిటల్ పేరు కేర్ ఇంటర్నేషనల్ డెంటల్ హాస్పిటల్, పొగతోట. అందరికీ తెలిసిందే కదా, వీళ్ళందరూ కూడా కృష్ణారెడ్డి అయితే కృష్ణారెడ్డి గారు కానీ, విష్ణు ప్రసాద్ రెడ్డి గారు కానీ.
ఉన్నటువంటి క్రానిక్ డిసీజెస్ పైన ఖర్చు చేయడం జరుగుతుంది అనేది డబ్ల్యూ హెల్త్.
కాకుండా మినిమం కొన్ని ఫ్రీ టెస్టులు కూడా ఫ్రీ చేస్తామన్నట్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా Swaroop Reddy dental care international dental clinic Swaroop Reddy ముందుకు వచ్చాడు. అట్లా అంటే ఇంకా మిగిలిన వాళ్ళని కూడా మనమైతే ఎవరిని అప్రోచ్ కావడం లేదు, వాళ్ళకే వాళ్ళు ముందుకు వచ్చిన వాళ్ళు వీళ్ళు. కాబట్టి ముఖ్యంగా డాక్టర్స్ ఎవరైతే ఆ కాన్సెప్ట్లో మైండ్ సోషల్ సర్వీస్ చేయాలి, నలుగురికి ఉపయోగపడేటట్టు వర్క్ చేయాలనే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని ముందుకు తెచ్చి వాళ్ళని ఒక కమిటీగా ఏర్పాటు చేసేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషలిస్టు ఒక గ్రూపులో ఒక్కొక్కరిని, ఆర్థోలో కొంతమందిని, గైనిక్లో కొంతమందిని, డయాబెటిక్ కొంతమందిని, ఒక్కొక్క డిసీజ్ కిడ్నీ అనండి, యూరో అనండి, ఒక్కొక్క స్పెషలిస్టును కొంతమందిని ఒక 10-20 మందిని డాక్టర్లను ముందుకు తీసుకొచ్చేసి కమిటీ వేసేసి వాళ్లకు మనం చేయాల్సిన వరకు ఎంతవరకు మనం వాళ్లకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వగలం అనేది మన డ్యూటీ. వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేయడం అనేది వాళ్ళ డ్యూటీ. అంటే వాళ్ళు చేతి నుంచి పెట్టుకొని చేయమని చెప్పి అయితే మేము చెప్పలేము, ఫ్రీ సర్వీస్ చేయమని మాత్రం చెప్పగలం. అంటే వీళ్ళ మన అసోసియేషను, మన కమ్యూనిటీ, మన సామాజిక వర్గానికి ఎంతవరకు హెల్ప్ చేయగలరో అంతవరకు హెల్ప్ చేయడం అనేది చేస్తూ ఉండాలా. ఈరోజు కూడా మెడికవర్లో మన రెడ్డి బిడ్డ ఒకరు యాక్సిడెంట్ అయ్యి ఐసీయూలో ఉన్నారు. వాళ్ళకి చెప్పడం, వాళ్ళు కేర్ తీసుకుంటున్నారు. మనం ఫ్రీ అన్నీ బిల్లు లేకుండా చేయలేము. ఆ బిల్లులో కొంత డిస్కౌంట్ ఇచ్చేటట్టు మనం మాట్లాడి చేయగలం. అటువంటివి చేస్తూ ఉంటాం. ఈరోజు కూడా రన్నింగ్లో ఉన్నారు. మొన్న ఒక అతను హోంగార్డు ట్రాన్స్ఫర్ రెడ్డి, ట్రాన్స్ఫర్ విజయవాడకి అయితేను ఇక్కడికి కావాలంటే ఎస్పీకి చెప్పడం, ఇమ్మీడియట్గా అప్పటికప్పుడే ఇక్కడ లోకల్కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అట్లా ఒక్కొక్కరికి మనము మన వాళ్ళల్లో ఎవరు ఏ విధంగా వర్క్ చేయగలరు, అందరూ ఉన్నారు. మన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు. ఎవరి వర్షన్లో వాళ్ళు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడికో పోయి మన గ్రూప్ కాకుండా ఇంకో గ్రూప్లోకి పోవాల్సిన అవసరం లేదు. మన గ్రూపులో మేధావులు ఉన్నారు, ఇన్ఫ్లుయెన్స్ క్యాండిడేట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి మన వాళ్ళు మనకు చాలు. కానీ రిక్వైర్మెంట్ మనకు తెలియాలి. రిక్వైర్మెంట్ ఏముంది అనేది మనకు తెలియాలి. తెలిసినప్పుడు ఆటోమేటిక్గా మనం హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది.
మేము అగ్రికల్చర్, మెయిన్గా అగ్రికల్చర్ ప్రాజెక్ట్స్ చేస్తుంటాము. నా సన్ కన్స్ట్రక్షన్ లైన్లో బెంగళూరు, హైదరాబాద్లో చేస్తుంటాడు. ఇప్పుడు మెయిన్గా నా థింకింగ్ ఏంటంటే ప్రతి రూరల్ మండలాల్లో కానీ అంత విలేజెస్లో ఉండే ఐడెంటిఫై చేసి రెడ్లు బిడ్డల్ని వాళ్ళకి అగ్రికల్చర్ ఏ విధంగా మనం హెల్ప్ చేయాలని నేను ప్లాన్ చేస్తున్నాను. ఎవరైనా ఎక్విప్మెంట్ కొనటంలో కానీ మేము ట్రైనింగ్ ఇస్తాం. మా కంపెనీస్ ఉన్నాయి, అగ్రో ఫార్మ్స్ అని, it's a very big corporate company. దీంట్లో 2-3 రకాల ఎగ్జోటిక్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ప్యాషన్ ఫ్రూట్, ఇది ఏపీలో ఫస్ట్ ఫామ్, ఇదే, ఎక్కడా లేదు, ఇది ఒకటే ఫామ్. దీంట్లో షుగర్ లెవెల్స్, యాక్చువల్గా బీపీ ఇవన్నీ కంట్రోల్ అవుతాయి బాగా. అట్లే డ్రాగన్ ఫ్రూట్ ఫామ్ ఏపీలో బిగ్గెస్ట్ ఫామ్ ఈ ఫామ్ మీద. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఏదైనా ట్రైనింగ్ కావాలన్నా రెడ్డి బిడ్డలు అందరికీ మనం ఇవ్వచ్చు. ప్లస్ మన నర్సరీ నుంచి కూడా ఎవరైనా రెడ్డి బిడ్డలు కానీ ఆ ఫామ్ స్టార్ట్ చేసేట్టుకుంటే 40% సబ్సిడీ ఇస్తాం మేము. చేసి అందరినీ ఎంకరేజ్ చేస్తాం. అది కాకుండా ప్లాంటేషన్ నుంచి ఫ్రూటింగ్ వరకు ఏం టెక్నికల్ అసిస్టెన్స్ కావాలన్నా మా టీం ఉన్నారు. మా టీం వాళ్ళకి అన్ని విధాలు హెల్ప్ చేస్తారు. ఏ నిమిషంలో ఎప్పుడు కావాలన్నా హెల్ప్ చేస్తారు.
తన విహాన్ సంస్థ ద్వారా అందజేయడానికి ముందుకు వచ్చినటువంటి ధనుంజయ రెడ్డి అన్నగారికి మీ కరతాళ ధ్వనుల మధ్య అభినందనలు తెలియజేస్తున్నాము. సుందరరామిరెడ్డి గారు ముందుకు రావాల్సింది. అన్న, మీరందరూ కూడా ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనండి.
అంటే.
రెండవ రోలో ఉన్నటువంటి
నా పేరు సాయితేజ రెడ్డి. మా నాన్న పేరు జయరాం రెడ్డి. మా అమ్మ పేరు రమాదేవి. నేను వేదాయపాలెం అందుగల ఎల్ఎల్ఎఫ్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. నాకు ఈ స్కాలర్షిప్ ఇస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నేను ఈ డబ్బు మొత్తాన్ని నా చదువుకి ఉపయోగించుకుంటానని, మీ అందరికీ మంచి పేరు తీసుకొస్తానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఇక్కడున్న సభ్యులందరినీ.
సీజన్స్లో హోటల్లో ఈరోజు సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో అందరూ పాల్గొనడం, రెడ్డి బిడ్డలందరూ హాజరు కావడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన పిల్లలు స్కాలర్షిప్స్ ఇవ్వడం అనేది చాలామందికి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వేదిక తరఫున బాగలేని వాళ్ళు, ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా కన్సల్ట్ అయితే మన వెంకటేశ్వర రెడ్డి కానీ నన్ను కానీ లేకుంటే ఎవరిని కన్సల్ట్ అయినా కానీ దానికి సంబంధించిన డాక్టర్ల దగ్గర డిస్కౌంట్ తోటి కన్సల్టేషన్ లేకుండా డిస్కౌంట్ ఆ ట్రీట్మెంట్ తోటి చేసేటట్టు మాట్లాడడం జరిగింది. అందులో ముందుకు వచ్చిన వాళ్ళు ఆర్థో మన డాక్టర్ కృష్ణారెడ్డి గారు, గైనికు కామేశ్వరమ్మ గారు, అదేవిధంగా స్వరూప్ రెడ్డి గారు, నిశ్చల్ ప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళంతా ముందుకు రావడం జరిగింది. ఇంకా కొంతమంది వచ్చేటట్టు ఉన్నారు. ఒక 20 మందిని డాక్టర్లను మనం గ్రూప్ చేస్తున్నాం. ఈ గ్రూపులో అన్ని రకాల డాక్టర్లు ఉంటారు, అన్ని రకాల డిఫరెంట్ పీపుల్ ఉంటారు. కాబట్టి ఈ 20 మంది డాక్టర్లతోటి మన రెడ్డి బిడ్డలకు ఏం బాగలేకపోయినా ఈరోజు మెడికవర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. మన యాక్సిడెంట్ జరిగింది భార్యాభర్తకు, ఒంగోలు దగ్గర నుంచి వస్తూ ఉంటే వాళ్ళు ఐసీయూలో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడితే అందరూ పాపం వాళ్లకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. నెంబర్ 1. నెంబర్ 2, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడం. ఎవరి చేతిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అటువంటి వాళ్ళు మ్యూచువల్గా ఒకరికొకరు సహాయపడడం అనేది ముఖ్య ఉద్దేశం. ఈ అసోసియేషను ఇదే విధంగా ముందుకు పోవాలని మన వెంకటేశ్వర రెడ్డి గారు కానీ, ధనంజయ రెడ్డి గారు కానీ, హైటెక్ రమణారెడ్డి గారు కానీ, మన మొత్తం రెడ్డి బిడ్డలు మొత్తం ఇక్కడ ఉన్నవాళ్ళు మన ప్రతాప్ రెడ్డి కానీ, మల్లికార్జున రెడ్డి కానీ అందరూ వర్క్ చేస్తున్నారు. ఎవరిని అడిగినా కానీ మీకు సహాయ సహకారాలు ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. కాబట్టి ఎవరు కూడా ఎవరిని కనుక్కోవాలా, ఎవరిని కన్సల్ట్ కావాలనేది ఆలోచన అవసరం లేదు. ఎవరినైనా కన్సల్ట్ కావచ్చు. ఎవరిని కన్సల్ట్ అయినా కానీ అందరూ ఇన్వాల్వ్ అయ్యి మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. Thank you.
రెడ్ల ఐక్య వేదిక తరపున ధన్యవాదములు. పేద రెడ్డి బిడ్డలను అన్ని రంగాలలో ఆదుకునేలనే ఒక గొప్ప లక్షణంతో రెడ్ల ఐక్య వేదికను స్థాపించడం జరిగినది. స్థాపించిన 6 నెలలలోనే రాష్ట్ర స్థాయి సమావేశాలు జరిపి దిగ్విజయంగా రెడ్ల ఐక్య వేదిక లక్షణాలను ప్రపంచవ్యాప్తంగా ప్రతి రెడ్డి బిడ్డకు తెలియజేయడం జరిగినది. ఈ రాష్ట్ర స్థాయి సమావేశంలో తమ వంతు పాత్రను నిర్వహించిన అనేక మంది రెడ్డి బిడ్డలను ఈ రోజున సన్మానించుకోవడం జరిగినది. 10 మంది పేద రెడ్డి బిడ్డలకు స్కాలర్షిప్ అందజేయడం జరిగినది. అంతేకాకుండా వైద్య రంగం నుంచి అనేక మంది వైద్యులు పేద రెడ్డి బిడ్డలకు తమకు వీలైనంత సహాయ సహకారాలను అందిస్తామని చెప్పడం జరిగినది. విద్యారంగం నుంచి కూడా అదే విధమైనటువంటి ఒక అష్యూరెన్స్ ఉన్నది. ఉపాధి రంగంలో కూడా ప్రతి రెడ్డి బిడ్డకు అన్ని అవకాశాలను అందజేస్తాము. నిన్ననే మన నగరానికి చెందినటువంటి అడ్వకేట్స్ ఉమామహేశ్వరరెడ్డి గారు కానీ, రోజారెడ్డి గారు కానీ జిల్లా వ్యాప్తంగా రెడ్డి బిడ్డలకు న్యాయరంగంలో ఏదైనా ఇబ్బందులు వస్తే తమ వంతు సహాయ సహకారాలను అందిస్తామని తెలియజేశారు. ఈ విధంగా ప్రతి రంగంలో కూడా రెడ్డి బిడ్డకు ఉపయోగపడే విధంగా ఈ రెడ్ల ఐక్యవేదికను తీర్చిదిద్దుతామని, అందుకు మీ అందరి సహాయ సహకారాలను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.